Welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మష్రూమ్ కర్రీ అనమాట. మసాలా మష్రూమ్ కర్రీ చపాతీలోకైనా, జీరా రైస్లోకైనా, ప్లెయిన్ రైస్లోకైనా సూపర్ టేస్ట్ అనమాట. ఒకసారి నా స్టైల్లో ఇలా చేయండి. ఈ గ్రేవీ మాత్రం ఎన్ని రెసిపీస్ కన్నా వాడుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. పచ్చిమిర్చి ఒక రెండు తీసుకున్నాను, ఒక ఐదు ఆరు జీడిపప్పులు, ఎల్లిపాయలు ఒక ఐదు, అంతే ఉల్లిపాయలు, టమాటోస్ ఏమో ఒక మీడియం సైజ్ త్రీ తీసుకున్నాను అనమాట. మీకు క్వాంటిటీకి తగ్గట్టు మీరు తీసుకోండి, ఇంగ్రీడియంట్స్ అయినా కానీ వేసేసుకొని కొంచెం వాటర్ ఈ వెజిటబుల్స్ అన్ని మునిగేదాకా పోసుకొని ఒక చిన్న గ్లాస్ ఆఫ్ వాటర్ మంచిగా ఉడికించుకోవాలి. ఈలోపు మష్రూమ్స్ని నేను ఇలా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. పైన డస్ట్ ఉండేది కదా, అదేమి లేకుండా వాటర్లో వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టేసి పైన అంతా ఇట్లా మనం చేత్తోనే అంటే మొత్తం ఉడిచేస్తుంది అనమాట. అట్లా మంచిగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడేమో టమాటోస్ అనమాట కుక్ అయిపోయాయి. ఈ కొంచెం వాటర్ ఉన్నాయి అనగా మనం కట్టేసుకుంటే మిక్సీ వేసుకునేటప్పుడు ఎక్స్ట్రా వాటర్ వేసుకోకుండా ఆ వాటర్ సరిపోతుంది. మిక్సీ వేసుకున్నప్పుడు ఒక టీ స్పూన్ అల్లం పేస్ట్ కూడా వేసుకొని మంచిగా ఇట్లా స్మూత్ బ్లెండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నాక మనం ఆల్రెడీ క్లీన్ చేసుకొని కట్ చేసుకున్న మష్రూమ్స్ అనమాట. నేను ఒక్కొక్కటి నాలుగు భాగాలుగా అయితే కట్ చేశాను, అంటే ఫోర్ పీసెస్గా అయితే కట్ చేశాను. మీరు చిన్న మష్రూమ్స్ కనుక తీసుకొని ఉంటే డైరెక్ట్గానే వేసేసుకోవచ్చు అనమాట. ఆయిల్లో వేసి మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. మష్రూమ్స్ ఇలా ఫ్రై అవ్వాలన్నమాట. ఎక్కువ ఫ్రై అవ్వకూడదు, మరి ఎక్కువ ఫ్రై అయినా రబ్బర్ లాగా అవుతుందన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని జస్ట్ మష్రూమ్ కలర్ చేంజ్ అవ్వాలి అంతే. అట్లా ఫ్రై చేసుకోవాలన్నమాట. వాటర్ అయితే వదులుతుంది అనగా ఇలా తీసేసుకోవాలి. మనకు అర్థమవుతుంది ఆ స్మెల్ కానీ కలర్ కానీ. తీసేసుకొని పక్కన పెట్టుకున్నాక సేమ్ అదే ఆయిల్లో జీలకర్ర కానీ షాజీరా కానీ వేసేసుకోవాలి. నేనైతే జీలకర్ర వేస్తున్నాను ఈరోజు. వేసుకున్నాక మనం ఆల్రెడీ బ్లెండ్ చేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలన్నమాట. వేసుకున్నాక మిక్సీలో కొంచెం వాటర్ వేసి కలిపి ఆ మిక్సీలో ఉన్న వాటర్ కూడా వేసేసాను. ఇప్పుడు మంచిగా పేస్ట్ అంతా మిక్స్ చేసేసుకోవాలి. ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. పచ్చివాసన అనేది అసలు రాకూడదు. మనకి ఆ కలర్ ఆ స్మెల్ తెలిసిపోతుంది అనమాట ఆయిల్లో ఫ్రై అయిందా లేదా అని. చూసారు కదా, ఇందాకటికి ఇప్పటికి కొంచెం కలర్ చేంజ్ వచ్చింది. మనకి ఫ్రై అయితే ఇట్లా మంచిగా కలర్ వస్తుందన్నమాట. చూసేసుకొని ఇప్పుడు ఇందులో మసాలాస్ కానీ కారం అవన్నీ ఇప్పుడు యాడ్ చేసుకుందాం. ఫస్ట్ అయితే ఒక స్పూన్ పసుపు వేసాను, టేస్ట్కి సరిపడా సాల్ట్, అంతే ఒక స్పూన్ కారం, మీ స్పైసీకి తగ్గట్టు వేసేసుకోండి. అంతే లైట్గా గరం మసాలా ఎక్కువ వేయద్దు, ఘాటు ఎక్కువ అవుతుంది. అంతే ధనియాల పొడి. సింపుల్ ఇంగ్రీడియంట్స్ అనమాట. ఇవి ఇంట్లో ఆల్రెడీ ఉంటాయి కదా, బయట నుంచి ఏం తీసుకొని రాని అవసరం లేదు, ఈజీగా అయిపోతుంది అంతే. ఫుడ్ కలర్ అలాంటివి ఏమీ అవసరం లేదనమాట. కొంచెం కలర్ కోసం మనకు బయట అట్లా వేస్తారు, మనం ఇంట్లో హోమ్ మేడ్ చేసుకుంటున్నాం కాబట్టి అవి ఏమీ అవసరం లేదు. సింపుల్గా ఇలా చేసేసుకోండి. వేసుకున్నాక మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట.
ఆయిల్ అంతా పైకి వస్తుంది అనుకున్నప్పుడు మనం ఆల్రెడీ మష్రూమ్స్ వేయించుకున్నాం కదా, ఆ మష్రూమ్స్ వాటర్ అయితే ఊరుతాయి అనమాట. తీసాక ఆ వాటర్తోనే వేసుకోండి, ఫ్లేవర్ అంతా ఆ వాటర్లోనే ఉంటుందన్నమాట. వేయించుకొని బయట పెట్టాక ఒక టెన్ మినిట్స్కి వాటర్ అయితే మంచిగా ఇట్లా ఊరుతాయి. ఆ వాటర్తో వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వాటర్తో వేసుకున్న మష్రూమ్స్ కూడా ఒక ఫైవ్ మినిట్స్ మసాలాలో మంచిగా మగ్గనియాలి. తర్వాత మన గ్రేవీకి తగ్గట్టు వాటర్ అనమాట. లేదు నాకు ఆ గ్రేవీ చాలు అనుకుంటే మనం ఆల్రెడీ ఉన్న గ్రేవీని ఒక సిమ్లో పెట్టి ఫైవ్ మినిట్స్ కనుక ఉడికించుకుంటే సరిపోతుంది అనమాట. లేదు కొంచెం మాకు గ్రేవీ కావాలి రైస్లోకి అట్లా అనుకుంటే నాలాగా వాటర్ వేసుకోవచ్చు అనమాట. మష్రూమ్ అనేది చాలా తొందరగా కుక్ అవుతుంది, అస్సలు టైం పట్టదు. Last and final kasuri methi. Kasuri methi వేసుకుంటే టేస్ట్ అండ్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. స్కిప్ చేయకుండా వేసుకొని చూడండి. ఇప్పుడు కసూరి మేతి కూడా వేసుకున్నాక ఒక వన్ మినిట్ ఉంచేసి దించేసే ముందు మనకి నెయ్యి కానీ బటర్ కానీ వేసేసుకుంటే సరిపోతుంది. నేను అయితే నెయ్యి వేసాను, మీరు బటర్ అన్నా వేసేసుకోవచ్చు. ఇంతే అండి, సింపుల్ అనమాట. చపాతీలోకైనా జీరా రైస్లోకైనా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నచ్చిందా వీడియో కమెంట్ చేసేసేయండి. నా స్టైల్లో ఒకసారి ట్రై చేసేసేయండి. అంతే, ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి, కమెంట్ చేయండి, లైక్ చేయండి. ఓకే, వెళ్ళొస్తాను.